హాయ్ ఫ్రెండ్స్, మీ ముందరికీ రాజకీయ పరంపర విశ్లేషణలు, రాజకీయ పరంపరలకు సంబంధించినటువంటి విధానాల్లో మరొక మంచి విషయం, నేటి యువతరం రాజకీయాల్లో ఎటువంటి నాయకుల్ని కోరుకుంటుంది? యువతరం మనస్సులో ఎవరు నిజమైనటువంటి పీపుల్స్ లీడర్స్? ముఖ్యంగా నేటి సామాజిక వాతావరణంలో యువతరం యొక్క సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. భవిష్యత్తులో ఈ సంఖ్య మరింతగా పెరిగి భవిష్యత్ రాజకీయాల దశ దిశ మార్చగలిగేటువంటి స్థాయిలో ఎదుగుతోంది అనేది ఒక వాస్తవం. ఇటువంటి ఈ సందర్భాల్లో నిజంగా యువతరానికి ఏం కావాలి, యువతరం యొక్క మనసును చూరగని వాళ్ళని ఏ విధంగా హత్తుకోవాలి అనేది ప్రతి రాజకీయ పార్టీ యొక్క ప్రధానమైనటువంటి అంశంగా, ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉండి తీరాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ రేపట్లో మనం చూస్తూనే ఉన్నాం, నిరుద్యోగానికి సంబంధించి కానీ, లేకపోతే ఉపాధికి సంబంధించింది కానీ, చదువులకు సంబంధించి తాము ఊహించిన విధంగా ఉద్యోగాలు రాపో రాకపోవటానికి సంబంధించినటువంటి నిరాశ నిస్పృహలు యువతని ఏ విధంగా వెంటాడుతుందో. మరి సహజంగా నేటి యువతను యొక్క ఆశయ ఆకాంక్షల్ని ఫలింపజేయవలసింది ఎవరు? నేటి తరం రాజకీయ నాయకులు మాత్రమే. ప్రధానంగా నేటి ఈ రాజకీయ నాయకులు యువత యొక్క ఆశయ ఆకాంక్షల్ని ఏ విధంగా నెరవేరుస్తారు, ఏ విధంగా వారు పీపుల్స్ లీడర్గా యువతరం మనసుల్లో ఒదుగుతారు అనేది చాలా చాలా అంశం. సహజంగా యువతరం ఏ విధమైనటువంటి విధానాలకి, ఏ విధమైనటువంటి విషయాలకి ప్రాధాన్యత ఇస్తుంది? సహజంగా చదువులకు సంబంధించినటువంటి విషయాలు కనుక మనం గమనించినట్లయితే చదువులు వాళ్ళకి అందుబాటులో ఉండగలిగేటువంటి పరిస్థితిలో ఉండాలి. విద్య ఎప్పుడూ కూడానండి ప్రభుత్వ ఆధీనంలో మాత్రమే నడి నడిపితే కనుక అది అందరికీ అందుబాటులో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అది సాంకేతిక విద్యలకు సంబంధించింది కావచ్చు, లేకపోతే ఇతరత్ర విద్యా విధానాలకు సంబంధించింది కావచ్చు, యువతరానికి అందుబాటులో ఉండగలగాలి. రెండో ప్రధానమైనటువంటి అంశం అండి, సాంకేతిక పరిజ్ఞానాలకు సంబంధించినటువంటి నైపుణ్యాలు ఖచ్చితంగా ప్రతి యువకు యువకుడికి ప్రతి యువతికి అందుబాటులో ఉండేటువంటి విధంగా నేటి విద్యా విధానాలు అమలుపరచగలగాలి. మూడు, చదివినటువంటి చదువులకి తగ్గట్టుగా వాళ్ళకి ఉద్యోగ ఉపాధులు కలిగించేటువంటి ప్రయత్నాలు జరగాలి. ఉన్నత చదువులకు సంబంధించి ఖచ్చితంగా యువతకి అవకాశాల్ని మెరుగుపరిచే విధానాలను కూడా ప్రభుత్వం రూపొందించగలగాలి. అదే సందర్భంలో చదువులో వెనకబడినటువంటి యువతను కూడా దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా వాళ్ళకి ఉపాధి మార్గాల కోసం ఏ ఏ పద్ధతులు అవలంబించడం వల్ల యువత అపసవ్య విధానాల వైపు వెళ్లకుండా సామాజిక అభివృద్ధికి తోడ్పడతారు అనేటువంటి విధానాన్ని ఆలోచింపగలిగించే ఆలోచింపచేయాలి. ముఖ్యంగా నేటి యువతరం కొద్దో గొప్ప చదువుకున్నటువంటి వ్యక్తులు సహజంగా చదువులు పూర్తయిన వెంటనే వాళ్ళు విదేశాలకి ఏ విధంగా వెళ్ళాలి, అక్కడ ఏ విధంగా సంపాదన కోసం ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచనలతో ఉన్నారు. కానీ ఆ విధానాల వల్ల మన సమాజంలో నిజమైనటువంటి విద్యావంతులు వలస వెళ్ళిపోతున్నారు. ఇది తరతరాలుగా జరుగుతూ ఉందండి. దీనికి అడ్డుకట్ట వేయాలి అని అంటే ఖచ్చితంగా వారికి సరైనటువంటి ఉపాధి సౌకర్యాలను కల్పించగలిగి వాళ్ళకి సరైనటువంటి ఆర్థిక వనరులను పెంపొందింపజేసేటువంటి విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకుంటే ఆ పరిజ్ఞానాన్ని మన దేశమే చక్కగా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. నేటి రాజకీయానికి సంబంధించినటువంటి ప్రతి పార్టీ, ప్రతి నాయకుడు ఈ విధంగా వారి గురించి ఆలోచించగలిగేటువంటి పరిస్థితిలో ఉండాలి. ముఖ్యాతి ముఖ్యంగా నిరుద్యోగం అంత భయంకరమైంది ఇంకొకటి లేదు. దీనివల్ల సమాజంలో అనేకమైనటువంటి అల్లర్లకి, సమాజంలో అనేకమైనటువంటి శాంతి భద్రతలకు కూడా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది మొట్టమొదటిగానండి యువతరం ఆలోచించేటువంటి విధానాలు. ఇంకొక విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే యువతరం ఈ రోజున కోరుకుంటుంది ఏంటి? చదువుకొని గొప్ప స్థానాల్లో, గొప్ప ఉన్నతమైనటువంటి పదవుల్లో, లేకపోతే గొప్ప ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో చేరాలనుకునే వాళ్ళు సహజంగా మొట్టమొదటిగా చూసేది వ్యవస్థలని బలోపేతం చేయటం. వ్యవస్థల పట్ల గౌరవం రాజకీయ నాయకుల్లో కలిగి ఉన్నది అని అంటే కనుక ఖచ్చితంగా సమాజంలో శాంతియుతమైనటువంటి వాతావరణాలు నెలకొల్పబడతాయి. ఇది వాస్తవం. చట్టం పట్ల నాయకుడు గౌరవం గౌరవం కలిగి ఉండాలి. ఎప్పుడైతే చట్టాన్ని నాయకుడు గౌరవించాడో ఖచ్చితంగా అందులో భాగంగా ఉన్న యువతను కూడా గౌరవించి తీరుతుంది. శాంతి భద్రతల పరిరక్షణ ఉన్నాయి, యువత యొక్క లైఫ్ సెక్యూర్గా ఉంటుంది. అది ఆడవాళ్ళు కావచ్చండి, మగపిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అందుకని శాంతి భద్రతల పరిరక్షణ చట్టాల పట్ల అంటే వ్యవస్థల్ని బలోపేతం చేయటమే కాకుండా వ్యవస్థల పట్ల గౌరవభావం నాయకుడు కలిగి ఉండాలి. ఆ గౌరవభావాన్ని ఖచ్చితంగా నేటి తరం యువతి యువకుల్లో ఒక రోల్ మోడల్గా తాము ఉంటూ వాళ్ళలో కూడా అమలు చేయించే ప్రయత్నాలు జరగాలి. ఈ విధమైనటువంటి విధానాల వల్ల సహజంగా యువత ఏ విధంగా ఆలోచిస్తుంది, ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులైనా కూడా ఈ విధానాలు కనుక ప్రజాస్వామ్యబద్ధంగా కనుక అమలు పరిచినట్లయితే ఖచ్చితంగా వారే పీపుల్స్ లీడర్ కాదనేది ఏముంది? ఈరోజు విజేత మాత్రమే కదా, భవిష్యత్తులో కూడా వారు విజేతలుగా మారేటువంటి అవకాశం. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. సహజంగా చదువుకున్న తర్వాత వెంటనే ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉండవు. అటువంటి సందర్భాల్లో ఖచ్చితంగా నిరుద్యోగులు పూర్తి స్థాయి భరోసాలో నిరుద్యోగ భృతి అనేది కూడా రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రధాన ఎజెండాలో ముఖ్యంగా ఉండి తీరాలి. అప్పుడు మాత్రమే యువత మనసుల్లో నిజమైనటువంటి పీపుల్స్ లీడర్ ఎవరో బయటకు వస్తారు. వారే ఎప్పటికీ విజేతలు. ఏమంటారండి? ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని ఈ పరంపరలో భాగంగా సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporator.